నాన్న, ఏంటి నాన్న మాటల్లో పడి కూతుర్ని మర్చిపోయావు?
సారీ అమ్మా, పనిలో పడితే అన్నీ మర్చిపోతాను. వయసు అయిపోయిందిగా మీ నాన్నకి.
ఈరోజు ఆడిషన్ ఉంది, మర్చిపోయావా?
ఓ అవును, ఆడిషన్ ఉంది కదా. రే సైకిల్ పట్టరారా తొందరగా.
తెస్తున్నా నానా.
పదమ్మా వెళదాం.
ఆగండి ఆగండి.
నువ్వే అంటే ఊరందరికీ దిష్టి తీస్తావా ఏంటి?
కాదు, మా అక్కకి.
ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఇంట్లో వాళ్ళ దిష్టి, ఊళ్ళో వాళ్ళందరి దిష్టి పోవాలి.
బా
ఉయ్యమ్మా. ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఇంట్లో వాళ్ళందరి దిష్టి, ఊళ్ళో వాళ్ళందరి దిష్టి పోవాలి. తూ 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 కొట్టేరా.
సరే అమ్మా.
అయిపోయిందా?
ఉండండి, వెలిగించరా. నా కూతురు వెళ్లే పని ఏ ఆటంకాలు లేకుండా దిగ్విజయంగా జరగాలి. హారతద్దుకోమ్మా.
పద ఇక పద.
తలుపులమ్మ తల్లి, నా బిడ్డని చల్లగా చూడమ్మా.